అస్మద్గురుభ్యో నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అనంతాళ్వార్ అనంతాచార్యులు తాను తన భార్య ఇద్దరూ కలిసి ఎంతో వ్యయప్రయాసలు కోర్చి నిర్మించిన రామానుజ పుష్పవాటికలో రకరకాల రంగురంగుల పువ్వులు పండిస్తూ ఉండేవారు. ప్రతిరోజు ఆ తోట నుండి ఏరి ఏరి సేకరించి కూర్చిన పూమాలలన్నింటినీ కూడా శ్రీ స్వామివారి ఆలయానికి పంపించి అక్కడ మాలలు కట్టి స్వామివారికి సమర్పిస్తూ ఉండేవారు. ఇలా సాగుతున్నటువంటి తరుణంలో సంతోషించినటువంటి ఆ శ్రీ వెంకటేశుడు, ఆహా, ఈ సమర్పించిన సమర్పిస్తున్న ఈ పువ్వులే ఇంత అందంగా ఉంటే ఆ పువ్వులను పెంచినటువంటి ఆ తోట ఇంకెంత అందంగా ఉంటుందో కదా, ఈ దండల యొక్క అందాన్ని ఆ తోటలో చూసి తీరవలసిందే, ఆ తోట ఇంకెంత రమణీయంగా ఉంటుందో కదా అని ఎలాగన్నా సరే ఆ తోట చూసి తీరాలని చెప్పి సంకల్పించి శ్రీనివాసుడు ఏం చేశారో, ఒకనాటి రాత్రి ఆలయంలో ఏకాంత సేవా కార్యక్రమాలన్నీ ముగిశాక అర్చక స్వామివారు బంగారు వాకిలిని మూసి వెళ్ళిపోయాక ఆనంద నిలయం నుంచి అలుమేలు మంగతో కలిసి ఈ అనంతాళ్వాన్ యొక్క తోటలో ప్రత్యక్షమై ఆ తోట అంతా తిరుగుతూ ఉన్నారు. తోటలో ఉన్నటువంటి ఆ తోట అందానికి పరవశించిపోయారు, తోట గుబాళింపుకి పరవశించిపోయారు. ఆ తోట అంతా కూడా సరస సల్లాపాలతో తోటంతా తిరుగుతూ పువ్వులన్నీ కోసుకుంటూ ఆ పువ్వులన్నిటినీ ప్రతి పువ్వుని వాసన చూస్తూ మరి కొన్ని పువ్వులను కోసి ఆ పరంధాముడు పద్మావతీదేవి యొక్క తలలో పెట్టి ఆనంద పరవశులై ఆ రోజు రాత్రంతా కూడా మొత్తం తోట అంతా తిరిగి తిరిగి ఇద్దరు చట్టాపట్టాలేసుకుని సరసల్లాపాలాడుతూ తెల్లవారుజామున సుప్రభాత వేళకు మళ్ళీ ఆనంద నిలయాన్ని చేరుకున్నారు శ్రీనివాస దంపతులు. సరే, తెల్లవారింది. పుష్ప సేకరణకై ప్రవేశించాడు మన అనంతాళ్వాన్ పూల తోటలో. అక్కడ కొన్ని కొన్ని పువ్వులే కింద పడిపోయాయి, కొన్ని కొన్ని పువ్వులు నలిపివేశాయి, కొన్ని కొమ్మలు పడిపోయాయి, వాడిన పువ్వులు. ఇదంతా చూసి మతిపోయింది అనంతాళ్వానికి. నిశ్చేష్టుడైపోయాడు. ఎంతో ఆనందంతో వచ్చిన ఆయన ఆనందం అంతా కూడా ఆవిరైపోయింది. ఏంటి ఇలా జరిగింది? ఎవరు ఇలా చేశారు? ఏ దుర్మార్గులు ఈ తోటనంతటిని నాశనం చేశారు? ఏ దొంగలు ఈ తోటలోనికి ప్రవేశించారు? ఇలాగా తోట నాశనం చేయడం, పువ్వులు కోసుకుంటే కోసుకున్నారు, ఈ తోటంతా ఇలా నాశనం చేసేయాలా, చిందరవందర చేసేయాలా దుర్మార్గులు అంటూ మనసులో ఉన్నటువంటి ఆక్రోశాన్నంతా బయటికి పెడుతూ ఆ మనసులో ఉన్నటువంటి కోపాన్ని, బాధను బయటికి వెళ్ళగక్కారు. ఎలాగైనా సరే వీళ్ళని పట్టుకోవాలి, కసితీర తన్నేయాలి అనుకుంటూ ఈ రోజు నుంచి రాత్రిపూట కూడా తోటకి కావలి ఉండాలి అని చెప్పి నిశ్చయించుకుని ఈ రోజు నుంచి నేను గనక కాపలా ఉండకపోతే ఈ నిత్య కైంకర్యం, ఈ పూల కైంకర్యం నిలిచిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి ఆ రోజు నుంచి రాత్రి మాటు వేశాడు ఆ దొంగలు పట్టుకోవడం కోసం. కళ్ళల్లో ఒత్తులు వేసుకుని చూస్తూ ఉన్నాడు. కానీ శ్రీనివాసుడు అలిమేలు మంగ తల్లి ఇద్దరూ కూడా అనంత వాళ్ళ అనంతాళ్వాన్ కళ్ళు కప్పి ఆ తోటంతా తిరగడం, ఆ తోటలో పువ్వులు కోసుకోవడం, ఆ తోటలో పువ్వులను కొన్నింటిని అమ్మవారికి సమ తలలో పెట్టడం, ఇవన్నీ యథావిధిగా జరిగిపోతూ ఉన్నాయి. అనంతాళ్వానికి మాత్రం ఆ దొంగలు దొరకట్లేదు. చాలా బాధపడ్డాడు ఆయన. ఏంటి స్వామి శ్రీనివాస, నా గురువుగారు చెప్పడం వల్ల నేను ఈ పూల కైంకర్యం చేస్తున్నాను. ఆయన ఆజ్ఞానం చేస్తున్నటువంటి ఈ పుష్పమాల, ఆయన ఆజ్ఞ చేత చేస్తున్నటువంటి పుష్పమాల కైంకర్యం ఏమైనా ఆగిపోతుందేమోనని భయంగా ఉంది. ఎలాగన్నా సరే ఈ పుష్పమాల కైంకర్యం ఆగకుండా చూడు స్వామి, ఆ దొంగలు ఎవరో నాకు పట్టుబడేలా చెయ్యి. ఏంటి కాల వైపరీత్యం, ఏంటి అన్యాయం, నేను ఎవరి జోలికైనా పోతానా, నేను ఒక్కరి జోలికి పోను కదా, అయినా నాకే ఎందుకు ఇలా జరుగుతోంది, ఓ స్వామి నన్ను కనికరించవా అంటూ పరిపరి విధాల వేదనతో ఆక్రోశిస్తూ స్వామివారికి మొరపెట్టుకున్నాడు. మరి స్వామివారి భక్త సులభుడు కదా, అనంతాళ్వాన్ మొర విన్నాడు. విని వెంటనే ఏం చేస్తారంటే అనంతాళ్వాన్ యొక్క మొర విని ఆ యథావిధిగా ఎనిమిది రోజులు గడిచిపోయాయి. ఎనిమిది రోజులు కూడా స్వామివారి కానీ అమ్మవారి కానీ అనంతాళ్వానికి దొరకలేదు. ఎప్పుడైతే మొరపెట్టుకున్నాడో ఆ తొమ్మిదో రోజు యథావిధిగా అమ్మవారితో కూడి వనవిహారానికి వచ్చినటువంటి శ్రీనివాసుడు ఆ వనవిహారాన్ని చూస్తూ ఉండగా అక్కడ కూర్చుని ఉంటాడు. ఈయన అనంతాళ్వాన్ పాపం ఓపికతో మాటు వేసి ఆ మూలనెక్కి ఉన్నాడు కదా అనంతాళ్వాను, ఎక్కడో శబ్దంలాగా వినిపించింది, ఎక్కడో ఒక పువ్వు పొద కదులుతున్నట్టుగా అనిపించింది. ఆ పొద దగ్గర తులసి మాలల యొక్క పొద దగ్గరికి వెనక్కి వెళ్తే అక్కడ ఒక స్త్రీ పురుషుడు సుందర సుకుమార కోమలమైనటువంటి శరీరాలతో ఎంతో అందంగా, అసలు ముట్టుకుంటే మాసిపోతారా అన్న కోమలంగా ఆనందంగా అక్కడ చక్కగా పువ్వులు వాసన చూస్తూ ఒకళ్ళకొకళ్ళు సరస సల్లాపాలు ఆడుకుంటూ ఉండడం చూశాడు. కళ్ళు మిటకరించి చూశాడు, చెవులతో విన్నాడు. ఆ వీళ్ళు స్త్రీ పురుషులే, వీళ్ళే నా తోటను నాశనం చేస్తున్నటువంటి దుర్మార్గులు, రోజు నా పువ్వులను అపహరించుకుపోతున్న దొంగలు వీళ్ళే అంటూ చూసి ఆహా ఎంత అందంగా ఉన్నారని అనుకుంటూనే, ఆ ఎవరైతే నాకేంట్లే, ఎవరో వీళ్ళ వీళ్ళే కదా నా తోటను నాశనం చేశారు, ఎలాగన్నా వీళ్ళని పట్టుకోవాలి అని చెప్పి వాళ్ళ మధ్యలోకి దూకి వాళ్ళిద్దరి యొక్క చేతులను దొరకపుచ్చుకొని చెరో చెంకలోనే గట్టిగా బంధించేశాడు. మరి అనంతాళ్వాన్ పట్టుకున్న చేతుల నుంచి విడిపించుకోవాలని సో అక్కడ పురుషుడు స్త్రీ ఇద్దరూ కూడా పెనుగులాడుతున్నారు. పాపం ఆయనేమో ఒక్కడే, వీళ్ళిద్దరూ ఆ పెనుగులాటలో అనంతాళ్వాన్ ఓడిపోయారు. ఈ పురుషుడు ఏం చేశారు, తన చేతిని విడిపించుకుని ఎలాగన్నా గుంజుకుని ఆయన పారిపోయారు. వెంటనే దొరకపుచ్చుకున్నటువంటి అమ్మవారి యొక్క చేతిని పట్టుకుని అక్కడే ఉన్నటువంటి సంపెంగ చెట్టుకి తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి తీగలతో అమ్మవారిని గట్టిగా ఆ సంపెంగ చెట్టుకి కట్టివేసేసాడు.
కట్టివేస్తే పాపం అక్కడ అమ్మవారు ఆక్రోశిస్తూ, నాయనా నేను నీ కూతురు లాంటి దాన్ని, నాకేం తెలీదు, నన్ను వదిలేసేయ్, నేను చెప్పినా వినలేదు, నా భర్తే ఈ తోట చాలా బాగుంటుంది, ఈ వనంలో విహారం చేద్దాం, ఈ పువ్వులు ఎంతో రమణీయంగా ఉంటాయి, మంచి సువాసన వస్తాయి అంటూ తీసుకొచ్చాడు నాయన, నాకేమీ తెలీదు అంటూ మొరపెట్టుకుంది. కానీ అనంతాళ్వాన్ వినలేదు. మీ సరస సల్లాపాలకు నా తోటే కావాల్సి వచ్చిందా? మీ శృంగారేళ్లకు ఈ వనమే కావాల్సి వచ్చిందా? ఎంత అపచారం, ఎంత అపచారం, మీరు ఎంత అపచారం చేశారో తెలుసా? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవికి, శ్రీనివాసునికి, ఆ శృంగారమూర్తులకి ఈ పువ్వులు ఇస్తూ ఉంటాను, అలాంటి పువ్వులను మీరు అపచారం చేసేస్తున్నారా అంటూ బాధపడి ఆమెను చెట్టుకు కట్టేసి ఆ పురుషుడు ఎక్కడైనా దొరుకుతాడేమోనని చెప్పి వనంలోంచి బయటికి పరిగెత్తాడు. వనంలోంచి బయటికి పరిగెడితే అక్కడే తచ్చాడుతూ ఉన్నాడు ఆ పురుషుడు. నువ్వు ఇక్కడే ఉన్నావా అంటూ మళ్ళీ దొరకపుచ్చుకోపోతే ఆయన ఏం చేశారు, అక్కడ ఉన్నటువంటి స్వామి ఆ గుడి ప్రదక్షిణంగా పరిగెట్టడం మొదలుపెట్టాడు. అంటే క్లాక్ వైజ్ కాదు, యాంటీ క్లాక్ వైజ్ అనమాట. అప్రదక్షిణంగా పరిగెట్టడం మొదలుపెట్టారు. తిరుమాడ వీధులన్నీ పరిగెట్టాడు పరిగెట్టాడు. చివరికి మళ్ళీ అనంతాళ్వాన్ తోటలోనికే వచ్చి అక్కడి నుంచి మాయమైపోయాడు. ఆయన వెనకాలే పరిగెట్టాడు అనంతాళ్వాన్. ఎంతకీ దొరకలేదు. విసుగొచ్చేసింది. విసుగొచ్చి తిరిగి తన తోటలోనికి వచ్చి అక్కడ తీగలతో కట్టివేసి ఉన్నటువంటి అమ్మవారిని ఒకసారి చూశాడు. మళ్ళీ పాపం అక్కడ ఆవిడ మళ్ళీ వేడుకుంది, నీ కూతురు లాంటి దాన్ని, నా మాట విను, నన్ను వదిలేసాయి, ఇంకా తెల్లవారిపోతోంది, నేను వెళ్ళాలి, నన్ను వదిలేసాయి అని చెప్పి బ్రతిమలాడుతోంది. వదలనుగాక వదలను, రేపు పొద్దుట ఏం జరుగుతుందో అదే చూద్దాం అన్నాడే కానీ ఆమెను మాత్రం వదిలిపెట్టలేదు. ఇంతలో ఏమైంది, తెల్లవారింది. ఈ బంగారు వాకిలి తలుపులు తీశారు అర్చక స్వాములంతా కూడా. బంగారు వాకిలి తలుపులు తెరిచి లోపలికి వెళ్ళి స్వామివారికి సుప్రభాత మేలుకొలుపులు కూడా పాడారు. ఇంతలో స్వామివారి వక్షస్థలం మీద ఉన్నటువంటి అలిమేలుమంగ బంగారు రూపు కనిపించలేదు. అందరూ గాభరా పడిపోయారు. అందరూ ఆందోళన పడిపోతున్నారు. ఏమైంది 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 అని. అమ్మవారి ప్రతిమ కనిపించట్లేదు అని చెప్పి ఆందోళన పడ్డారు. వెంటనే శ్రీ స్వామివారు ఆందోళన చెందనవసరం లేదు అంటూ అర్చక స్వాములను సంబోధిస్తూ, ఏమీ ఆందోళన చెందకండి, అలిమేలుమంగ అనంతాళ్వాన్ తోటలో బందీగా ఉంది, మీరు వెళ్ళి సగౌరవంగా పిలుచుకుని మేళ తాళాలతో ఊరేగింపుగా ఆమెను ఆలయానికి తీసుకురండి అని చెప్పి ఆదేశించారు. అంతే, ఉన్న పళంగా ఈ అర్చక స్వాములందరూ కూడా గబగబా అనంతాళ్వాన్ యొక్క తోటలోనికి చిత్ర చామర మంగళ వాద్యాలతో వెళ్ళి స్వామివారి మాటగా అనంతాళ్వానికి ఇలా చెప్పారు. ఎంత భాగ్యశాలివయ్యా, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవినే బంధించావు, ఎంత గొప్పద గొప్పవాడివి నువ్వు అంటూ పొగుడుతుంటే అనంతాళ్వాన్ అయ్యయ్యో ఎంత అపచారం జరిగిపోయింది, నా వల్ల ఎంతో అపచారం జరిగిపోయిందని చెప్పి లెంపలు వేసుకుంటూ అక్కడే ఉన్నటువంటి అలిమేలు మంగకి సాష్టాంగ నమస్కారం చేసి, అమ్మా నన్ను క్షమించు అని చెప్పి వెంటనే అమ్మవారిని ఒక పూలగంపలో పెట్టి తీసుకొచ్చి సగౌరవంగా శ్రీనివాసుని సన్నిధికి తీసుకొచ్చి అక్కడ పెట్టారు. వెంటనే స్వామివారు అనంతాళ్వాన్ని మామా అంటూ సంబోధించి, ఏంటి నీ కూతుర్ని నువ్వు పూలబుట్టలో పెట్టి నాకు సమర్పిస్తున్నందువల్ల నువ్వు కన్యాదానం చేస్తున్నటువంటి కా మామగారివి నాకు అయ్యావు, ఆ రకంగా నువ్వు నాకు మామగారివి అని చెప్పి పలికాడు. పూలగంపలో ఉన్నటువంటి అమ్మవారు యథాప్రకారము బంగారు ప్రతిమలాగా మారిపోయి స్వామివారి యొక్క వక్షస్థలాన్ని అలంకరించింది. శ్రీ స్వామివారు మధ్య చందన అగరు తాంబూలాదులతో మ చక్కగా అనంతాళ్వాన్ని సత్కరించారు, సన్మానించారు. దానికి గుర్తుగా ఎప్పటికీ కూడా ఆ దివ్యగాథను స్మరిస్తూ ఈ ప్రతి సంవత్సరము అదే రోజు నేటికి ఈ కన్యామాసంలో జరిగే రథోత్సవంలో ధ్వజావరోహణ జరిగేదానికి మర్నాడు ఆలయానికి అప్రదక్షిణంగా శ్రీవారి యొక్క ఊరేగింపు జరుగుతుంది. అక్కడి నుంచి బ అనంతాళ్వాన్ తోటగా అక్కడికి వెళ్తుందన్నమాట. ఈ ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈ పుడిసేటి ఉత్సవము అని, పుడిసేటి అంటే పురుషుడు అని అర్థం అన్నమాట. స్వామివారు ఒక్కరే ఆలయానికి అప్రదక్షిణంగా ఊరేగుతూ అనంతాళ్వాన్ యొక్క తోటలోనికి వస్తారు. అక్కడ ఆ స్వామివారు పూలదండను అక్కడే ఉన్నటువంటి అనంతాళ్వాన్ యొక్క ఆ చెట్టుకి సమర్పించి శటారి సాయిస్తారు. తర్వాత స్వామివారు అప్రదక్షిణంగానే మిగిలిన ఊరేగింపంతా పూర్తి చేసుకుని ఆలయంలోనికి ప్రవేశిస్తారు. ఇలా అనంతాళ్వాన్ చాలా సంవత్సరాలు తన జీవితాన్ని పండించుకున్నారు. అనంతాళ్వాన్ ఎన్నో సంవత్సరాల పాటు స్వామివారికి పుష్ప కైంకర్యాదులు చేసుకున్న మహామహితాత్ముడు, మహాపురుషుడు మన అనంతాళ్వాన్ అన్నమాట. అనంతాళ్వాన్ యొక్క నివసించిన గృహం తిరుమల క్షేత్రంలో శ్రీవారి ఆలయంలో మహాప్రదక్షిణంలో చేస్తున్నప్పుడు ఆ నైరుతి మూల ఉంటుందన్నమాట. ఆ నైరుతి మూలే ఉంటుంది. అలాగే అనంతాళ్వాను ఈ రోజుకి కూడా అక్కడ మనం విశాలమైన చెరువుని, అక్కడ అనంతాళ్వాను తన భార్యతో కలిసి నిర్మించిన చెరువు అన్నీ కూడా చూడొచ్చు అన్నమాట. ఆ చెరువుని అనంతాళ్వాన్ చెరువు అని కూడా అంటారు. అనంతాళ్వాన్ ఆ చుట్టుపక్కల కూడా ఏటీసీ అంటారు, అంటే కాటేజీలు కూడా ఉన్నాయి. ఈ చెరువు ఇప్పటికీ కూడా నిత్యావసరాలకి వినియోగపడుతూ ఉన్నాయి. ఈ రకంగా ఆ దిగుడు బావి కూడా ఉంటుంది. ఆ గృహానికి ఆనుకుని ఉన్నటువంటి చోట ఒక దిగుడు బావి కూడా ఉంటుంది. అలాగే అనంతాళ్వాన్ ఇంటి వైపు ఉన్నటువంటి తోటలో ఆ బృందావనం కనబడుతుందన్నమాట. బృందావనంలోంచే ఆ మాల ఇప్పటికీ కూడా పరమాత్మకి పూలమాలలు వెళ్తూ ఉన్నాయన్నమాట. ఈ రకంగా అనంతాళ్వాన్ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మినే అక్కడ కట్టివేసినటువంటి గొప్ప భక్తిశాలి మన అనంతాళ్వాన్. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.